రాజ సంక్షేమ ఆధ్వర్యంలో ఈరోజు బడికి పోదాం రండి అనే ప్రోగ్రాంలు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ సంఘాలకు బీసీ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నారు పేద పిల్లలందరినీ ఆస్థలలో చేర్పించాలి ఇంకా చదువుకునే స్తోమత లేనటువంటి వాళ్ళందరినీ ఆస్థలలో చేర్పించాలి గురుకులలో చేర్పించాలని అందుకే వార వాళ్ళతో తిరిగి పేద పిల్లలు ఎక్కడ గుర్తించి వాళ్ళని తీసుకుపోయి హాస్టళ్లలో గురుకులాలను చేపించాలి గ్రామాలలో చదివించుకోవట కుద స్తోమస్తున్న వాళ్ళని గ్రామాలలో చదివించాలని చెప్పి విద్యార్థిస్తున్న బీసీ సంఘాలు బీసీ నాయకులు కుల సంఘాల నాయకులు ప్రతి ఒక్కరు కూడా చొరవ తీసుకోలే రాష్ట్రంలో ఆరు రెండు వేల ఐదు వందల తెలంగాణలో ఉన్నాయి మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిసి ఆరు వేల హాస్టళ్ళు ఉన్నాయి ఆరు లక్షల మంది వాళ్ళు చదువుకుంటున్నారు మూడవ తరగతి నుంచి పదవ తరగతి వరకు పీజీ వరకు హాస్టల్లో సౌకర్యం ఉంది ఉచిత భోజనం సౌకర్యాలు ఉన్నాయి అదేవిధంగా గురుకులాలు రెండు తెలుగు రాష్ట్రాల కలిసి పదిహేను వందలు ఉన్నాయి దాదాపు పన్నెండు లక్షల మంది అలా చదువుకుంటారు ఐదు ఐదవ తరగతి నుంచి డిగ్రీ వరకు గురుకుల పాత్ర ఉంటాయి అలా చదివి మన అందరూ కలెక్టర్ అవుతారు డాక్టర్ అవుతారు ఇంజనీర్ అవుతారు మీ పిల్లల్ని చదివిస్తే ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను చదువుకున్న వాళ్ళందరి పైకి వచ్చారు నేను చదువుకున్నాను కాబట్టి ఈరోజు పార్లమెంట్ దాకా పోయినా మా అన్న చదువుకోలేదు వ్యవసాయం చేస్తున్నాడు కాబట్టి మీ పిల్లలు చదువుకుంటే రేపు డాక్టర్లు అవుతారు ఇంజనీర్ అవుతారు కలెక్టర్లు అవుతారు ఆఫీసర్లు అవుతారు మినిస్టర్లు అవుతారు చీఫ్ మినిస్టర్లు అవుతారు ప్రధానమంత్రి కూడా అవుతారు ఇది భారతదేశంలో కాబట్టి మీ ప్రతి ఒక్కరు తల్లిదండ్రులు పేద పిల్లలను చదివించాలి ముఖ్యంగా ఆరులని మరీ చదివించాలి ఇప్పటి రేపు మగపిల్లల మీద శ్రద్ధ పెడతలేరు ఆరు బాగా చదువుతున్నారు వాళ్ళని మరింత ప్రోత్సహించాలి ఆడలకు ప్రత్యేక హాస్టల్లో ప్రత్యేక గురుకులాలు పెట్టించడం ఇంకా ప్రభుత్వంతో అన్నింటిలో పెట్టిస్తాం కాబట్టి ప్రతి ఒక్కరు పేద కులాల పిల్లలు తమ పిల్లలను చదివించాలి వాళ్ళు చదివిస్తే వాళ్ళ లోపల ఉన్న జ్ఞాన సంగతి గొప్ప అవుతారు భవిష్యత్తు లోపల మన దేశం కూడా అగ్రదేశంగా తయారవుతుంది భారతదేశం ఒక అప్ప అగ్రదేశం కావాలంటే ప్రతి ఒక్కరు చదువుకొని జ్ఞానవంతమైన సమాజం ఒక జ్ఞాన సమాజాన్ని ఏర్పడడానికి ఒక గొప్ప సమాజం ఏర్పడడానికి చదువుకుంటే లా సమాజంలో అనేకమైనటువంటి వైషమాలు దొరికితాయి అంతరానతం పోతుంది అస్పృశ్యత పోతుంది పేదరికం పోతుంది అసమానతలు పోతాయి లాండ్ ఆర్డర్ ప్రాబ్లం పోతుంది ప్రతి ఒక్కరు కూడా జ్ఞానవంతులు అవుతారు కాబట్టి చదువు మీద దృష్టి పెట్టాలని చదివిన పనులు చేస్తూ మీ పరిసర ప్రాంతాల చదువు యొక్క విలువైనటువంటి అమాయకులు ఉంటారు వాళ్ళకి చెప్పి వాళ్ళ పిల్లలను ఆస్టల్లో గురుకులాలను చేర్పించండి రాకపోతే మేము అందరం జోక్యం చేసుకొని బీచ్ సంఘాల నాయకులు బీచ్ నాయకులందరూ జోక్యం చేసుకొని వాళ్ళని మేము సీట్ ఇప్పిస్తామని చెప్పి అందరం అందరూ మీరు డైరెక్ట్ హాస్టల్ కొండి డైరెక్ట్ గురుకులాలకు కొండి వినకపోతే మాకు చెప్పండి ఫోన్ చేసి దబాయించి బెదిరించి ప్రతి ఒక్కరికి